హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 21వ తారీఖు 12వ నెల 2024న ఈరోజు క్రిస్మస్ పండగ సందర్భంగా ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతున్నా. ఇటువంటి అవకాశం మళ్ళా దొరకాలంటే దొరకదండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్ మదనపల్లి. మీరు విజయవాడ మరి తిరుపతి నుంచి వస్తే ఈ సర్కిల్లో దిగచ్చండి. కొత్త ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఒక షోరూమ్ ఏర్పాటు చేశాము. ఇక్కడ చూడండి, వెహికల్ ఆఫర్తో వదులుతున్నా. ఇక్కడ 200 కార్స్కి ఒక బ్రాంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి ఫోర్డ్ ఫియస్టా 2011, 12 రిజిస్ట్రేషను కేవలం 2,50,000కి ఇస్తా. ఎయిర్ బ్యాగ్ బండి, టైటానియం ఇంజిన్ కాబట్టి ఆల్ వెహికల్ చూపెడుతున్నా. 2,50,000కి 11 మోడల్ అండి, టాప్ ఎండ్ ఎయిర్ బ్యాగ్ బండి. చూడండి, ఆల్ వెహికల్ ఆఫర్తో వదిలేస్తున్నా 2,50,000. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు, మీకు అత్యవసరమైతే 1.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. బండి కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,80,000కే వదులుతానండి. 1,85,000. మళ్ళన్నా చిన్న కారు కావాలంటారు, ఈరోజు ఆఫర్తో వదులుతున్న. Central lock, remote, AC system ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? 1,80,000కి వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. 1,80,000కి ఎవరు ఇస్తారండి? అదేవిధంగా వెర్నా ఫ్లూడిక్ 2011, 12 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ చూడండి, ఫ్లూడిక్ మరి AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. వైట్ కలర్ బండి చాలా మంది చాలా వరకు అడుగుతారు. వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,50,000కి వదులుతానండి. అంటే 2,50,000, 2,50,000. Verna car 2011, 12 registration. Honda ఇయాను 1,80,000, 2012. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా చూడండి, 11 టాప్ ఎండ్ మోడలు. ఎంత కాస్ట్ అంటారా? 2,50,000. అదేవిధంగా వోల్స్ వ్యాగన్ వెంటో కేఏ రిజిస్ట్రేషను, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,50,000 చెప్పా, 2,80,000కే ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ చూడండి. 2,80,000కి ఈ వెహికల్ ఇస్తా, 2,85,000. చూడండి, మీరే ఆఫర్తో వదులుతున్నా 2,80,000. వోల్స్ వ్యాగన్ వెంటో ఆఫర్తో వదులుతున్నా. అదేవిధంగా మా కూతురికి బర్త్డే గిఫ్ట్ ఇచ్చా, i10 automatic, sold out.
నిసాన్ టెరోనా చూడండి, 14 మోడల్ అండి. అవుట్లుక్ చూడండి, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం చూడండి, తక్కువ రేట్కి ఇస్తా, 3 లక్షల రూపాయలకే ఇస్తానండి. 3 లక్షలకి 20,000 ఖర్చు కూడా ఉంది. ఒరిజినల్ పెయింట్, అవుట్లుక్ ఎక్సలెంట్ గా ఉంది. ఎంత రేట్ అంటారా? 3 లక్షలకే వదులుతానండి. అదేవిధంగా స్కార్పియో 2006 సోల్డ్ అవుట్, సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, జైలో చాలా మంది చాలా వరకు అడుగుతారు. White colour, centre lock, remote, AC, లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. కాబట్టి లోపల సీట్లు కూడా న్యూ సీట్స్, న్యూ బ్యాటరీ. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,55,000కే వదులుతానండి. జైలో అంటే ఒక బ్రాండు. మరి అదేవిధంగా ఢిల్లీ వెహికల్ అండి, XUV 500 చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం చూడండి, తక్కువ రేటు 3,55,000 చెప్పా. కేవలం ఈరోజు ఆఫర్తో వదులుతున్నా. ఎంతకంటారా? 3 లక్షలకే వదులుతానండి. 14 మోడలు. మరి ఎన్ఓసి పార్టీ ఆంధ్రాకు వస్తుంది, ఇక్కడే ఉన్నారు ఓనరు. 3 లక్షలకి ఇస్తానండి. 7 లక్షలుంది మార్కెట్ ఏపీకి అయితే. మరి 5 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. మరి 3 లక్షలకే 14 మోడలు, 90,000 కిలోమీటర్లే తిరిగిండేది. అదేవిధంగా 2007 బొలోరా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతా. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 1,50,000కే వదులుతా. మరి రెన్యువల్ కూడా చేయించుకోవాలి. చాలా మంది చాలా వరకు చెప్తుంటా. అదేవిధంగా 12 మోడలు బొలెరో చాలా మంది అడుగుతూ ఉంటారు. ఎంత వెహికల్ అంటారా? కేవలం 2,55,000కే వదులుతానండి. 12 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా జైలో అంటే ఒక బ్రాండు. మరి ఈ వెహికల్ ఎంత అంటారా? Sold out. మరి అదేవిధంగా ఇటువంటి వెహికల్ అన్నీ వస్తూ ఉంటాయి. మీరే చూడండి, మీరే చూడండి సోదరులారా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటే క్లారిటీ చెప్తున్నా. చూడండి, ఇక్కడ మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, కొత్త ఆర్టీఓ ఆఫీస్ కాడ ఈ ఆల్ వెహికల్ ఉంటాయి. పెద్ద బ్రాంచ్ కూడా ఒకటి ఓపెన్ చేయబోతున్నాము. మరి ఇక్కడ కూడా కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నిసాన్ సన్నీ, నిసాన్ సన్నీ అంటే ఒక బ్రాండ్ అండి. ఎంత అంటారా? 2,95,000కి ఇస్తా. ఎంత cost? 12 model, AC system, central lock అన్నీ ఉన్నాయండి. సూపర్గా ఉంది కండిషను. 2,95,000కి ఇస్తానండి. Black colour. అదేవిధంగా ఈ వెహికల్ బొలెరో 2010, సూపర్గా ఉంది condition, central lock, AC system అన్నీ ఉన్నాయండి.
వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2 లక్షలకే వదులుతానండి. కేవలం 2 ల్యాక్స్కే వదులుతా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. కేవలం 2 ల్యాక్స్కు ఎవరిస్తారండి. మరి అదేవిధంగా సుమో గోల్డ్ 2012 ఈ వెహికల్ చాలా తక్కువ రేటు. బాడిగలు తోలాలన్నా ఇంటీరియర్ వాష్ అన్నా అంతా సూపర్గా ఉంది. ఈ వెహికల్ రెండు కొత్త టైర్లు, సెంటర్ లాక్, రిమోట్ ఏసీ. చూడండి, ఈ వెహికల్ 1,90,000కే ఈ వెహికల్ కూడా ఇస్తానండి. కేవలం 1,90,000కే ఈ వెహికల్ ఇస్తా. మరి ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ చూపిస్తున్నా. మదనపల్లి కొత్త ఆర్టీఓ ఆఫీస్ మరి ఇక్కడ ఉంటాయి. షావర్లేటు చూడండి, చాలా మంది అడుగుతారు. 9 model, central lock, remote AC, sports బండి అండి. 4 4 అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,00,000 రూపాయలకే వదులుతా. Central lock, remote AC super గా ఉందండి. కేవలం 1,00,000 రూపాయలకి వదిలితే దొరకదు. అదేవిధంగా బొలెరో చాలా మంది చాలా వరకు అడుగుతారు. చూడండి, లగేజీలకు పోవాలన్నా ఎక్కడైనా పోవాలంటే కేవలం 2 ల్యాక్స్కే వదులుతానండి. అంటే 2 లక్షల రూపాయలకి పేపరు రెన్యువల్ చేయించుకోవాలా. లగేజీ బండ్లు చాలా మంది అడుగుతూ ఉంటారు. కేవలం 2 లక్షలకే వదులుతానండి. ఎటువంటి ఆఫర్స్ వస్తుంటాయి. మరి జైలో 2016 17 రిజిస్ట్రేషను, మరి ట్యాక్స్ కూడా కట్టామండి. ఈ వెహికల్ 2,55,000కే ఇస్తానండి. మరి సూపర్గా ఉంది condition, central lock, remote AC ఎక్సలెంట్గా ఉందండి. 17 మోడల్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 32,000 ఇన్సూరెన్స్ కూడా కట్టాం. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. టాటా సఫారీ చాలా మంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. చూడండి, ఎయిర్ బ్యాగ్ బండి, టైటానియం ఇంజిన్. ఎంత అంటారా? 2,20,000కే ఇస్తా. 5 లక్షలు ఉందండి మార్కెట్. మరి 2,20,000కే ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. 4 4 అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్ బండి. మరి ఇక్కడ ఒక బ్రాంచ్ అనేది మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్ ముందర ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. అయినంత త్వరగా ఇక్కడ ఓపెన్ చేయబోతున్నాము. మరి అదేవిధంగా బొలెరో 2003 వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిండేది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,30,000కే వదులుతానండి. ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాము. మరి ఇక్కడ వర్క్ కూడా జరుగుతుంది. ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాము. మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. మీరు ఎవరైనా కానీ కార్స్ అమ్మదలుచుకుంటే మా వద్దకు తీసుకురండి. అయినంత మంచి రేటుకి అమ్మిస్తాము. ఇక్కడ పార్కింగ్ ఒక 200 కార్స్ పెట్టేదానికి కూడా పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నాము. మరి వర్క్ కూడా జరుగుతుంది. అయినంత త్వరగా రాండి, నా ముందుకు వచ్చి తీసుకెళ్ళండి సోదరులారా. చూడండి, ఎవరన్నా కానీ కార్స్ కొనాలని ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. ఈ పార్కింగ్లో దాదాపు 200 కార్స్ పెట్టచ్చు. సీసీ కెమెరాలు అన్ని పగడబందీతో మేము చేస్తున్నాము. మీ ఒక్క ఇన్నోవా క్రిస్టాలు, మరి XUV 500లు, వితియోస్లు, స్విఫ్ట్ డీజర్లు మా వద్దకు వచ్చి పెట్టండి, మీకు అనుకున్న రేటుకి అమ్మిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి.